చూడండి, మునగ చెట్టు పైన పువ్వుల్లో ఉన్నటువంటి మకరందాన్ని చక్కగా తీసుకుంటుంది ఆ చిన్ని పక్షి. అసలు ప్రతి ఒక్క పువ్వు మీద వాలుతూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో అసలు. ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా గార్డెన్. చక్కటి పూలతో, చాలా చల్లటి వాతావరణంలో అందంగా ఉంది. అసలు ఇక దగ్గరికి పోతే మళ్ళీ ఎగిరిపోద్ది అని చెప్పి నేను దూరంగా ఉండి వీడియో తీస్తున్నా. ఇందాక మందార పూల మీద కూడా ఇలాగే వాలి మకరందాన్ని తీసుకుంటూ ఎంత ఎంజాయ్ చేస్తుందో. ఈ రాజ్యమంతా నాదే, ఈ రాజ్యానికి నేనే మహారాణిని అన్నట్టుగా ఎంత బాగా ఫీల్ అయిపోతుందో. అసలు నిజంగా ప్రకృతి ఎంత అందమైంది కదా, ఇలాంటి ఎన్నో అందాలని మనకు ప్రసాదించింది. చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి లైఫ్ ఉండాలి మనకి. అలా స్వేచ్ఛగా నచ్చినట్లుగా ఉండేటువంటి లైఫ్ ఎంత మంచిదో, ఎంత ఆనందాన్ని ఇస్తుందో. చూడండి ఎంత బాగుంది. <laughs> హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే, చాలా చాలా సంతోషాన్ని ఇస్తుంది. Okay friends, bye. గువ్వ పిట్ట గూడు పిట్ట. చూడు చూడు చూడు, అసలు వాటి ఇష్టానికి ఎంత బాగా ఆడుకుంటున్నాయి బర్డ్స్. అయితే నేను వీడియో తీస్తున్నానని చెప్పేసి చెంగ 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 అటు ఇటు పరిగెడుతున్నాయి. అసలు ఎంత మంచిగా అనిపిస్తుంది వాటికి. ఈ పొద్దు టైంలో ఎంత మంచి ఆహ్లాదకరంగా ఉన్న టైంలో స్వేచ్ఛగా తిరగడం అంటే ఇష్టం అనుకుంటా. అది మునగ చెట్టు పైన చిన్న పక్షి కనిపిస్తుందా మీకు? చిన్న పక్షి, చాలా చిన్నది, తన ముక్కుతో అదిగో అదిగో కనిపిస్తుందా? అదిగో ఆ ప్రతి ఒక్క పువ్వుని, ఆ మునగ పువ్వులో ఉన్నటువంటి మకరందాన్ని, ఆ పుప్పొడిని తీసుకుంటూ ఎంజాయ్ చేస్తుంది. నాకైతే ఇటువైపు వీడియో చేస్తే ఇంకొక వైపు మిస్ అవుతున్నానేమో అనిపిస్తుంది. ఎందుకంటే అలా తిరుగుతున్నాయి పక్షులన్నీ చక్కగా. కాకపోతే నా అలికిడికి పరిగెడతాయని నాకు కొంచెం టెన్షన్ అన్నట్టు. అది అక్కడ ఒకటి ఉంది, అలా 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 గూడు పెట్టింది ఇక్కడే దగ్గరే. నేను అప్పుడప్పుడు పైకి వచ్చినప్పుడు పాపం నా గూడును డిస్టర్బ్ చేస్తుంది కావచ్చు అనే ఉద్దేశంగా ఇక్కడే ఉంటుంది. ఇక్కడెక్కడో కనిపించింది గూడు, కానీ ఇక్కడ సెంటర్లో పెట్టుకుంది చిన్న గూడు. ఇక్కడ ఇక్కడ కనిపించిందా? కనిపించిందా? అక్కడ అక్కడ అక్కడ. అయితే ఆ గూడులో తన చిన్న కుటుంబాన్ని, పిల్లల్ని, ఎగ్స్ని పెట్టుకొని డెవలప్ చేసుకుంటుంది అన్నట్టు అట్లా. అందుకని ఇంకా దానికి పాపం ఎక్కడ మనము డిస్టర్బ్ చేస్తామో ఏమో, తీస్తామో అన్న టెన్షన్ అన్నట్టు. అందుకని చెప్పి ఇక్కడిక్కడ తిరుగుతుంటుంది. నేను మొన్న గమనించా, ఏంటబ్బా ఇది భయపడకుండా నా వెంటే ఉంది అనుకున్నా. అయితే ఏంటంటే అప్పుడు అర్థమైంది, ఇక్కడ తన గూడు పెట్టుకుంది, తన నివాసం ఏర్పరచుకుంది అని. సరేలే, ఎందుకు డిస్టర్బ్ చేస్తాను నేను, నాకు కూడా సంతోషమే కదా. ఓకే, ఇలా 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 గార్డెన్లో చక్కటి ఆహ్లాదకరమైనటువంటి అందాలని ఆస్వాదించాలని వచ్చాను. అలాగే చూసారా, కాపలా వస్తున్నా కదా, ఇంకా ఏమో మరి నేను తీస్తానో ఏమో అన్నట్టు నేనున్న పరిసరాల్లోనే ఉంటుంది. చూసాను, నేను చాలాసార్లు గమనించాను. కానీ అసలు నేను ఎందుకు డిస్టర్బ్ చేస్తాను, పాపం బుజ్జి తల్లి కదా. ఆ బుజ్జి తల్లిని డిస్టర్బ్ చేయడం నాకు మంచిదా? చెయ్యను కదా. అది <laughs> Okay friends, bye.